Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్తే మేము డిఎస్ఎల్ మాల్ వచ్చామండి. అయితే నేను ఈ షాపింగ్ మాల్కి చాలాసార్లు వచ్చాను. వచ్చిన ప్రతిసారి వీడియోస్ తీసుకున్నానండి, కానీ ఒక్కసారి కూడా అప్లోడ్ చేయడం కుదరలేదు. ఈసారి కూడా అప్లోడ్ చేస్తానా లేదా అని ఒక డౌట్తోనే వీడియోస్ తీసుకున్నానండి, కానీ అప్లోడ్ చేద్దామని డిసైడ్ అయి చేస్తున్నాను. అయితే ఇప్పుడు మేము ఈ షాపింగ్ మాల్కి ఎందుకు వచ్చామంటే spects తీసుకోవడానికి వచ్చామండి. ఇక్కడ lencecort ఒక స్టాల్ ఉంది ఈ షాపింగ్ మాల్లో, అందుకే వచ్చామన్నమాట. నేను, మా పాప, మా వారు ముగ్గురం వచ్చామండి తీసుకోవడానికి, spects తీసుకోవడానికి. మేము సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. మేము వెళ్ళాలనుకున్న షాప్ ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో ఉంది. అలా వెళ్తూ వెళ్తూ విండో షాపింగ్ చేసుకుంటూ వెళ్ళాము. మామూలుగా మనము ఏ షాప్కైనా వెళ్తుంటే పక్క షాప్స్ అలా చూసుకుంటూ వెళ్తాం కదా. ఏదైనా మనకు అవసరం లేనిదైనా సరే కానీ చూసి వాటి రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి కనుక్కుని వెళ్తుంటాం మనము. అలా మేము కూడా విండో షాపింగ్ చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. అలా వెళ్తూ వెళ్తూ వీడియోస్ కూడా తీసుకున్నాను నేను. ఈ షాపింగ్ మాల్కి వస్తే పిల్లలను తీసుకుని వస్తే పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. లిటరల్లీ నిజంగా చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇదిగోండి ఒక చిన్న పాప చూడండి కార్లో ఆడుకుంటుంది. ఇక మనము ఇలా షాప్కి వచ్చినప్పుడు మనకు కావాల్సింది తీసుకున్న తర్వాత కూడా ఇంకా టైం ఉంటే వన్ ఆర్ టూ అవర్స్ అలా విండో షాపింగ్ చేయొచ్చు. ఇదిగోండి మేము ఇంకా లెన్స్ కార్ట్లోకి వచ్చేసాము. ఎవరికి కావాల్సింది వాళ్ళం సెలెక్ట్ చేసుకోవాలని చూస్తున్నాము. అంటే మనకి ఏది సెట్ అవుతుందో అది సెలెక్ట్ చేసుకోవాలి కదా. అయితే ఈ షా వీళ్ళది lencecort వాళ్ళది చాలా బాగుందండి బిజినెస్. ఎలా అంటే ఒక్కటి ఒక్కటి తీసుకున్నా అదే రేట్ అంటారు, రెండు తీసుకున్నా అదే రేట్ అంటారు. అంటే చచ్చినట్టు మనం రెండు తీసుకోవాల్సిందే. అలా మన చేత రెండు కొనిపిస్తారు వీళ్ళు. మనకు ఒకటే అవసరమైనా సరే కానీ రెండు కొనిపిస్తారు. మనం ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంకా లెన్స్ కోసం మనకు సైట్ ఎంత ఉందని చెప్పి వాళ్ళే చెక్ చేస్తారండి, ఫ్రీగానే చెక్ చేస్తారు. ఇక ఫైనల్లీ మేము సెలెక్ట్ చేసుకున్నాము ఫ్రేము. ఇదిగోండి సైట్ ఎంత ఉందని చెప్పి వాళ్ళు చెక్ చేస్తున్నారు ఫ్రీగా. ఫైనల్లీ మేము ఇవి సెలెక్ట్ చేసుకున్నామండి, ఈ ఫ్రేమ్స్ సెలెక్ట్ చేసుకున్నాము నేను మా వారు. మా పాప కూడా సెలెక్ట్ చేసుకుందండి. ముగ్గురము ఆర్డర్ ఇచ్చి వచ్చాము. ఇక టూ త్రీ డేస్లో మనకు డోర్ డెలివరీ చేస్తామన్నారు. ఇదండి ఈరోజు వీడియోలో విశేషం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.